ఇప్పుడు ఇస్తుంది పాలపర్తి మార్తమ్మ గారికి ఇస్తున్నారు.
Okay sir, okay
Lakshmi గారు రెడీగా ఉండాలి.
okay sir, okay okay sir, okay
Chintapalli Agamma. Next Doddipatla Pitani Pitani Menaka గారు,
fast
okay sir
ఈడే సత్యనారాయణ గారు
ఎవరు?
sir okay sir, okay
okay next
రెడీగా ఉండండి.
sir, ఒకసారి.
ఇంకో గొప్పరు కూడా పీతాని లక్ష్మి పీతాని లక్ష్మీధర్ గారు, Kudupudi Satyanarayana,
వాళ్ళ.
Okay sir, okay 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 sir, fast
okay అమ్మా, thank you.
Vadlamani Surya. Next Lakshmipalem Veera Venkateswara గారు రెడీగా ఉండమని మండల నాయకులు దయవించి.
దూరం sir sir Okay sir
చేసుకున్నారు.
Next Mattaparu Picha Venkateswara
okay అమ్మా, ఇక్కడ తెలియదు.
దారులు వస్తారు.
పది రోజులు.
sir, okay
పంపించేస్తాడు పంపించే. మళ్ళీ కారు మంచి బుల్లియా. మళ్ళీ నెక్స్ట్ రెడీగా ఉండండి. పదో వార్డు, రెండో వార్డు కొడవటి వీరవేణి పద్మనాభుని లక్ష్మీ తాయారు.
నెక్స్ట్, thank you.
okay sir sir sir
ఇరవై ఎనిమిదో వార్డు నాలుగు లక్షల రెండు వేల ఇరవై రెండు రూపాయలు.
అంత కష్టంలో ఉంటే ఎవరు సాయం చేయలేరు. నాకు ఈరోజు ఈ డబ్బులు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందండి.
దగ్గర వాళ్ళు కూడా ఎవరో ఒక రూపాయి సాయం చేయలేదు, పలకరించడం లేరు. ఈవేళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, ఎన్డీఏ ప్రభుత్వం ఎంత నాలుగు లక్షల రూపాయలు అక్షరాల కళ్ళ నీళ్ళు వస్తా ఉన్నాయి ఆవిడకి. గతంలో కూడా ఐదు సంవత్సరాలు ఐదు రూపాయలు ఎప్పుడు కూడా నేను కానీ మా చుట్టుపక్కల ఎవరు అందుకోలేదు అని ఈవేళ పాపం కళ్ళ నీళ్లు పట్టుకుంటూ ఆనంద బాష్పాలతో చెప్తూ ఉన్నారు.
పెంచావా?
మేము చాలా ఇబ్బంది పడ్డాం. నా భర్తకి ఎన్నోసార్లు ఆరోగ్యం బాగోక ఎన్నోసార్లు మేము బాధపడితే సార్ మా కోసం ఎంతో శ్రమించి మళ్ళీ ఈ మనీ రావడానికి మాకు సహకారం చేశారు. Thank you సార్కి, మేము చాలా రుణపడి ఉంటాం. Thank you so much sir. Ramanaidu గారు ఫోన్ చేసి చెప్పగానే మాకు ఎనభై వేలు హాస్పిటల్లో బిల్లు తగ్గించారు సార్. సార్ ఇప్పుడైతే రెండు లక్షల డెబ్బై వేలు వచ్చినాయి సార్.
కడలే
okay
వచ్చే తల్లి చేయండి. నెక్స్ట్ శీలం అనుష.
sir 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 okay sir.
మొత్తం ఏమి లేదు ఇంకా.
అయిపోయినాయమ్మా. ఎవరు చెక్
మళ్ళీ మినిస్టర్ గారి ఇచ్చిన చెక్కులు విలువ యాభై తొమ్మిది లక్షల యాభై ఆరు వేలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాల్లో పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద ఉన్నటువంటి స్థితిలో కూడా మరి ఈరోజు మరి పెద్ద ఎత్తున ఎవరైతే పేషెంట్స్ హాస్పిటల్లో చేరి మరి వాళ్ళ వైద్యం కోసం అప్పులు చేసి ఏదైతే వైద్యం ఆరోగ్యం కుదుట పడిన తర్వాత ఇంటికి వచ్చినా కూడా ఖర్చు పెట్టినటువంటి ఖర్చులు ఒక పక్కన వాళ్ళని బాధిస్తూ ఉంటే ఆ ఖర్చుల కోసం బంగారాన్ని ఇల్లును తాకట్టు పెట్టుకుని వైద్యం చేయించుకుంటే ఆ బాధ కూడా వాళ్ళకు ఉండకూడదనేటువంటి ఉద్దేశంతో చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి సహకారంతో మీరందరూ కూడా మీ బిల్స్ తీసుకుని వస్తే వాటన్నిటికీ కూడా ఈరోజు చెక్కుల రూపాయలు ఇస్తూ ఉన్నాం. ఈరోజు కూడా డెబ్బై మందికి అరవై లక్షలు ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో మీరు బిల్స్ పట్టుకెళ్తే విజయవాడ కాదు కదా, ఇక్కడ పాలకొల్లు సరిహద్దులు దాటి కూడా బయటికి వెళ్ళేవి కాదు. కానీ మీ అందరికీ తెలుసు, మీరు మా మరి ఆఫీస్కి వచ్చి అప్లికేషన్ పూర్తి చేసి మీ బిల్స్ ఇస్తే అక్కడతోటి మీ పని అయిపోయినట్టే. మళ్ళీ మీరు కనీసం ఒక రూపాయి టికెట్ పెట్టుకుని ఎక్కడికి తిరగని అవసరం లేకుండా, ఎవరి దగ్గరికి వెళ్ళని అవసరం లేకుండా, మళ్ళీ మేమే మీ ఏదైతే మీరు ఇచ్చిన బిల్స్ అన్ని కూడా సెట్ చేసుకుని మళ్ళీ మేమే సీఎం గారి దగ్గర తీసుకెళ్ళి మేమే శాంక్షన్ చేయించుకుని మేమే చెక్కులు తెచ్చి మళ్ళీ మేము మిమ్మల్ని అతిథుల మాదిరిగా పిలిచి మళ్ళీ మీకు మేము చెక్కులు ఇస్తూ ఉన్నాం. అంటే ఎక్కడ కూడా ఒక్క క్షణం కూడా మీకు సమయం వృధా కానివ్వలేదు, ఒక్క రూపాయి కూడా మిమ్మల్ని ఖర్చు పెట్టనివ్వకుండా మీ బిల్స్ మేము అందజేస్తున్నాం మిమ్మల్ని పిలిచి. ఇది తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం ఇంత పెద్ద ఎత్తున సాయం మరి అందిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పైన సహకరిస్తున్న నరేంద్ర మోడీ గారికి అందరికీ కూడా మీ అందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you.